Hi viewers, మీలో చాలామంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి దాని మానిటైజేషన్ వాళ్ళకి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఉన్నారు. అసలు ఎంత డబ్బులు వస్తాయి ఏంటని, and silver button, golden button, gold button, diamond button ఊరికి వచ్చింది ఏంటని రకరకాలు ఉన్నాయి. యాక్చువల్గా ఒక 1 వీక్ నుంచి ఇది ఎద్దా స్కిప్ అవుతూ వస్తున్నా. Cristiano Ronaldo, Portugal football player, world wide కోట్ల అభిమానులు. ఇతను your Cristiano అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు మొన్న. 22 నిమిషాల్లోనే, జస్ట్ స్టార్ట్ చేసిన 22 నిమిషాల్లోనే 1,00,000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. అంటే ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్న మీ అందరి కోసం నేను వస్తున్నా, వచ్చేసాను. వాస్తవానికి ఇతను ట్విట్టర్ అంటే ఎక్స్, అందులో 112.5 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అంటే 11 కోట్ల 25 లక్షల మంది. ఫేస్బుక్లో 170 మిలియన్లు అంటే 17 కోట్ల మంది. ఇన్స్టాగ్రామ్లో 636 మిలియన్లు అంటే 63 కోట్ల మంది, 63 కోట్ల 60 లక్షల మంది. సో ఇక ఇప్పుడు ఈ యూట్యూబ్లో ఎంట్రీ ఇచ్చిన 22 నిమిషాలలోనే 1,00,000 మంది సబ్స్క్రైబర్లు, 90 నిమిషాలలోనే ఏంటి 10 లక్షలు అంటే 1 మిలియన్. తర్వాత 12 గంటల 13 గంటలు అవగానే 10 మిలియన్ దాటేసింది. నేను నిన్న చెక్ చేసేటప్పటికి అరౌండ్ 48.5 మిలియన్లు ఉన్నారు, అంటే 4 కోట్ల 85 లక్షల మంది. వరల్డ్లో టాప్ వచ్చేసి మిస్టర్ బీస్ట్, ఇతనికి 311 మిలియన్లు అంటే 31 కోట్ల మంది. టీ సిరీస్ వాళ్ళది 272 మిలియన్లు అంటే 27 కోట్ల మంది. ఈజీగా దీన్ని ఓవర్కమ్ చేస్తాడు ఈ క్రిస్టియానో అని నాకైతే అనిపిస్తుంది రొనాల్డో. ఎందుకంటే జస్ట్ 4-5 డేస్లోనే అతనికి 48.5 మిలియన్లు అంటే 4 కోట్ల 85 లక్షల మంది ఉన్నారు. అతను వచ్చేసి మరలా నేను చెక్ చేశాను, నిజంగా నవ్వు వచ్చింది నాకు. 14 వీడియోలోనే, ఆ 14 వీడియోలో వచ్చేసి మరలా ఒక 8 వీడియోలు దాదాపు 1 మినిట్ లోపు ఉన్న వీడియోలే, అసలు వాటి వీడియోలు కూడా అనలేము. తర్వాత మరలా 7 షార్ట్స్ ఉన్నాయి నేను చూసేటప్పటికి, అంటే ఓవరాల్ మొత్తం 21 అప్లోడ్ చేశాడు. మరలా వాటికి మిలియన్స్లో వ్యూస్ వచ్చి ఉన్నాయి. ఇక సిల్వర్ బటన్ వచ్చేసి మీకు 1,00,000 మంది ఫాలోవర్లు అయితే సబ్స్క్రైబర్స్ వస్తే ఇస్తారు. తర్వాత గోల్డ్ బటన్ వచ్చేసి, గోల్డ్ ప్లే బటన్ వచ్చేసి 10 లక్షలు అంటే 1 మిలియన్ అయితే ఇస్తారు. డైమండ్ ప్లే బటన్ వచ్చేసి, డైమండ్ బటన్ వచ్చేసి 10 మిలియన్ అయితే అంటే 1 క్రోర్ అయితే వస్తారు. సిల్వర్, గోల్డ్, డైమండ్ అన్నీ కూడా ఇతనికి 1 డేలోనే వచ్చేసాయి. క్రిస్టియానో రొనాల్డో, your Cristiano అని చెప్పేసి ఉంటుంది, UR Cristiano అని ఉంటుంది. ఇక చాలామందికి ఉన్నటువంటి కొత్త నామ్స్ ప్రకారం ఏంటంటే మీకు మొదటి సంవత్సరంలోపు 500 మంది సబ్స్క్రైబర్లు, 3000 గంటల వాచ్ అవర్స్ కనుక ఉన్నట్టయితే మీ వీడియోలకి, మీ ఛానల్కి దాన్ని మానిటైజేషన్ అవుతుంది. షార్ట్స్ ప్రకారం అయితే 30 మిలియన్ 20 మిలియన్ చూడండి, వెనకాల అటాచ్ చేస్తాను చూడండి, నేను నోట్ చేయటం మర్చిపోయాను. ఇది మానిటైజేషన్, మీకు పైసలు వస్తాయి. మళ్ళీ దీనికి సంబంధించి అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ అప్డేట్ చేయడం అదంతా వేరే ప్రాసెస్ అది, ఓకేనా? అదంతా మీకు తెలిసి చేసేటప్పుడు. ఒకవేళ మనకి యూట్యూబ్ సపోర్ట్ కూడా కావాలి అంటే చాట్ ఆప్షన్ కూడా ఉండాలి, అన్ని డిస్కస్ చేయాలనుకుంది యూట్యూబ్ టీంతో. అప్పుడు 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ రావాలి. అదే షార్ట్స్ ద్వారా అనుకోండి 90 డేస్ లోపలే ఉండాలి. ముందు చెప్పిన 90 డేస్ లోపలే, ఇక్కడ చెప్తే కూడా 90 డేస్ లోపలే. దీనికి కూడా మరలా గట్టిగానే 1 year దాదాపు ఏమో అవ్వాలి. సో మీకు అర్థమవుతుంది కదా, యూట్యూబ్లో మీకు సబ్స్క్రైబర్లు పెరగాలన్నప్పుడు ఒకటి ఆల్రెడీ మీకు క్రెడిబిలిటీ ఉండాలి సొసైటీలో. లేదు మీరు కొత్తగా పెట్టినా మీది కంటెంట్ వైజ్ చాలా క్రియేటివ్గా ఉందని లేదా ఉపయోగపడిద్దని బాగుందని ఫీలింగ్ రావాలి. సో చూసుకోండి మరి ఆ రకంగా. అడ్డదడ్డంగా చేస్తూ కూడా బోర్డు మీద సబ్స్క్రైబర్లు ఉన్నారండి, చిత్తి గలీజు వీడియోలు పెడుతూ కూడా ఓ ఏమో బాగా డబ్బులు వస్తున్నాయి అంటారా? అది టెంపరీ, ఏదో రోజు యూట్యూబ్లో ఎగరేస్తారు ఆ ఛానల్స్ని, ఓకేనా? మనది SPVs అనే ఛానల్ ఉంది కదా, దానికి నేను మొన్న అడుగున్నా చాలామందిని, మినిమం 500 అన్నా ఉన్నాయండి బాబు, ప్లీజ్ చేయండి చేయండి సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి. అప్పుడు కూడా ఇదిగో ఇదే ముందు 500 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఆల్రెడీ వాళ్ళు మూడు వీడియోలు ఏమో పెట్టాలి. ఆల్రెడీ 10 వీడియో 15 వీడియోలు పెట్టున్నా, 500 సబ్స్క్రైబర్స్ అయిపోయారు. సో 2 టాస్క్లు అయిపోయింది, ఇంకొక టాస్క్ ఉంది, 3000 గంటలు వాచ్ అవర్స్ రావాలి. నాకు వచ్చింది తిప్పి తిప్పి కొడితే 500 వాచ్ అవర్స్ ఏమో ఉన్నాయి. సో ఎందుకంటే ఇంపార్టెంట్ వీడియోస్ అన్నీ కూడా Catalyst SPలో పెడుతున్నాను, దాంతో అందులో పెట్టే వీడియో వచ్చేసి ఏదైనా ఇంపార్టెంట్ పెట్టినా మరి ఎందుకు అది వ్యూస్ రావట్లా. అదే టాపిక్ మరలా Catalyst SPలో పెడితే మళ్ళీ గట్టిగానే వస్తాయి. బట్ అన్నింటిలో పెట్టుకుంటే పోతే బాగోదని చెప్పేసి ఒకదానిలో పెట్టి ఉంచుదాం. SP views మన ఛానల్, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కంటెంట్ నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ అయితే చేయండి. క్రిస్టియానో రొనాల్డో మాత్రం రికార్డుల మీద రికార్డులు తిరగ రాశాడు ఎంట్రీ ఇచ్చిన 4-5 రోజులలోనే.